Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పద్దెనిమిదవ తేదీ నా ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతిని మహిమాన్వితిని నా ప్రియుడైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ధన్యులు అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి గత కొన్ని దినాలుగా మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినం కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని, ధన్యకరమైన జీవితం ఏదో ఆయన మనకు తెలియజేయాలని ఆయన బహు ఆశగా ఉన్నాడు. కాబట్టి దయచేసి దేవుని వాక్యాన్ని ఓ జాగ్రత్తగా వినండి. పునరుద్ధాన దినములో ఆ ప్రభు సన్నిధిలో మనము చేరి ఉన్నాం. ఈ పునరుద్ధాన ఆశీర్వాదములు మనం పొందులాగున ఆ దేవదేవుని కృప మనకు తోడుగా ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, సంకీర్తన అరవై ఐదు నాలుగవ చరణం. సంకీర్తన అరవై ఐదు నాలుగవ చరణం. నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరుచుకొను నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ నాలుగవ చరణంలో అరవై ఐదవ సంకీర్తన, దావీదు కీర్తన. ఈ నాలుగవ చరణాన్ని మరి ఒకసారి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. Praise the Lord, praise the Lord. ఏమండి, దేవుని ఆలయమన్నా, దేవుని ఆవరణమన్నా, దేవుని పొందు అన్నా, దేవునితో సహవాసం అన్నా, దేవునితో నివసించడం అన్నా దావీదయ్యకు భలే ఇష్టం. అంతకంటే ఆయనకి ఈ లోకంలో మరి ఏది కూడా ప్రాధాన్యత కాదు. మొదటి ప్రాధాన్యత దేవుని ఆలయానికి, దేవుని ఆలయంలో నివసించేదానికి, దేవుని ఆలయం పట్ల ఉండే ఆ ఉత్సుకతను దావీదయ్య తన సంకీర్తనలో అనేక మారు తెలియజేస్తాడు. అసలు ఎవరయ్యా ధన్యుడు? నీ ఆవరణములలో నివసించినట్లు నువ్వు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు. అంటే దేవుని యొక్క సన్నిధికి రావాలంటే, దేవుని ఆవరణములో నువ్వు కనబడాలంటే ఆయన ఏర్పాటు చాలా అవసరం అక్కడ. ముఖ్యంగా యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులనే మాట నేను అనేక మార్లు ప్రస్తావిస్తూ ఉంటా. ప్రియ జనాంగమా, ప్రియులరా, ఈ లోకంలో దాదాపు ఎనిమిది వేల కోట్ల మంది ప్రజలు ఉన్నారు. మన ఇండియాలో నూట ఇరవై తొమ్మిది వేల కోట్ల మంది ప్రజలు ఉన్నారు. వీరందరిలో ప్రత్యేకించి దేవుడు నిన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? అది అసలు నువ్వు నీ ధన్యత ఎక్కడంటే, ఆయన నిన్ను ఏర్పాటు చేర్చుకొని ఏర్పరచుకొని చేర్చుకున్నాడు. ఎలాగా? ఆయన ఆలయం, ఆయన ఆవరణంలో నువ్వు నివసించేటట్టుగా. ఇది నీవు ధన్యుడవు. అసలు అవగాహన కావట్లే మీకు. చాలామంది ఇప్పుడు దేవుని బిడ్డలకు క్రైస్తవులు అని పేరు పెట్టుకొని పేరుకు మాత్రం జీవించే వాళ్ళకి ఏంటంటే ఇది ఒక ఆచారం అయిపోయింది, ఇది ఒక మతం అనుకుంటున్నారు ప్రియులారా. అందరూ ఆ దేవుళ్ళని ఈ దేవుళ్ళని ఈ దేవుళ్ళని కొలుస్తారు, ఆ ఊళ్ళకి పోతారు, ఈ ఊళ్ళకి పోతారు. మేమైతే క్రైస్తవులం, మేము మా మా గుడికి పోతాం. ఎప్పుడు అవసరమైతే ఆదివారం ఏదో ఏ పని లేకపోతే గుడికి పోతాం. నిజంగా ఈ లోకంలో ఎంతో మందికి లేని ఆ కృప దేవుడు నీకు ఇచ్చాడు కదా, దాన్ని నువ్వు కాపాడుకోవాలిగా. నీ ఆవరణ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. నిజముగా నువ్వు దేవుని కృప పొందావంటే ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, ఆయన నిన్ను చేర్చుకుంటూ ఉన్నాడు.
ఎవరు ధన్యులు? చాలామందికి దేవుని ఆలయం అన్నా, దేవుని ఆలయంలో పనులన్నా, దేవుని ఆలయం పట్ల ఉండే ఆ ఉత్సుకత అసలు నిద్రే పట్టదు. ఏరే వాటికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. నిజంగా వాళ్ళు దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు, దేవుడు చేర్చుకునే వాళ్ళు వాళ్ళు. నువ్వు కాదేమో ఒకసారి ఆలోచించు. నువ్వు ఎన్ని సార్లు దేవుని మందిరానికి రాకుండా ఎగ్గొట్టేస్తున్నావు? ఎన్నిసార్లు నువ్వు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నావు? అంటే దేవుణ్ణి నిన్ను ఏర్పరచుకోలేదు. నీవు ధన్యుడు కాదు. నువ్వు నీకు నిర్లక్ష్యం ఎక్కువ. దేవుడు నిన్ను చేర్చుకోలేదు. ఇక్కడ ఏం మాట రాయబడి ఉంది? నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, నీ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. దేవుని మందిరంలో ఏముందండి? ఆ పరిశుద్ధ ఆలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. మేలు జరుగుద్దమ్మా దేవుని గుడికి వస్తే. నీ కుటుంబానికి మేలు జరుగుద్ది, నీకు మేలు జరుగుద్ది, నీ బిడ్డలకు మేలు జరుగుద్ది. నువ్వు ప్రభు మందిరానికి వస్తే నువ్వు ధన్యురాలు అవుతావు, ధన్యుడు అవుతావు. జాగ్రత్త సుమా. ఇంత గొప్ప ఆశీర్వాదకరమైన దినాన్ని మనం వ్యర్థం చేసుకోకూడదు. నేను చెప్పేది ఇక్కడ కీర్తనాకారుడు చెప్పేది ఈ దినం గురించే కాదు. అసలు నీ ఆవరణంలోనే నివాసం చేయాలి నేను. నువ్వు ఏర్పరచుకొని చేర్చుకునేవాడు ధన్యుడు. ప్రభువా, అలాంటి కృపలో నన్ను బలపరచు, ఆ కోవకు నన్ను చేర్చు, ఆ త్రోవకు నన్ను చేర్చు, ఆ గుంపులో నన్నుంచు. నీ ఆలయంలో నేను నివసించున్నట్లుగా నువ్వు ఏర్పరచుకొని నువ్వు చేర్చుకునేవాడు ధన్యుడు. ప్రభువా, ఆ ధన్యకరమైన జీవితం నాకు ఇవ్వమని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు. దేవుని ఆలయం అంటే ఉత్సాహము, సంతోషము, ఆనందము, గంతులు వేయాలి.
ఆదివారం పునరుద్ధాన దినం వస్తుంది. దినం ఆరాధన ఉందంటే ఎక్కువనే లేవాలి, ప్రేయర్ చేసుకోవాలి, త్వర త్వరగా పనులు ముగించుకొని ప్రభు సన్నిధికి టయానికి రావాలి. ఆదివారం కదా ఏడు దాకా నిద్రపోతాం, ఎనిమిది దాకా నిద్రపోతాం, ఇయ్యాలే కదా రెస్ట్. నీ డ్యూటీలకైతే నువ్వు ఆరు గంటలకు లేస్తావు, ఐదు గంటలకు లేస్తావు. మరి దేవుని డ్యూటీకి మాత్రం ఎనిమిది గంటలకు లేస్తావా? అందుకే ఆశీర్వాదాలు మనం కోల్పోయేది. అందుకే మేలు అనేది మన కుటుంబంలో జరగడం లేదు, నీ జీవితంలో మేలు జరగడం లేదు. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, నీ మందిరంలో మేలు చేత నేను తృప్తి పొందెదము పొందెదను. దేవుని మందిరములో మేలు ఉంది ప్రియులారా, ఆశీర్వాదం ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది. రండి, నీ ఆవరణములలో నివసించున్నట్లు నువ్వు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఆ ధన్యుల గుంపులో నువ్వు ఉంటావా? మేలు చేత నీ హృదయం తృప్తి పొందుతుందా? ఎప్పుడు కీడేనా? ఆ ఇంట్లో ఉండు, కీడే జరుగుద్ది. లోకంలో ఎంపర్లాడు, నీ కీడే. లోకాశల్లో కొట్టుకుపోతున్నావు, నీ కీడే. దేవుని మందిరంలోనికి రా, దేవుని ఆలయంలో మేలు చేత నువ్వు తృప్తి పొందు. ఆయన మందిరంలో ఆశీర్వాదం ఉంది ప్రియులారా, సంతోషం ఉంది, సమాధానం ఉంది. అసలు ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడా లేదా ఒక్కసారి ప్రభు దగ్గర అడుగు. ఆయన ఏర్పాటు చేసుకుంటే, ఆయన చేర్చుకుంటే నువ్వు ధన్యుడవు. ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి? ఆయన మందిరములో నివసించినట్లు, ఆయన ఆవరణములలో నివసించినట్లు. ఆ ధన్యకరమైన జీవితమును ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించును గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికి అనుగ్రహించిన అనుగ్రహించును గాక. ప్రియులారా, ఈ దినం ప్రభు మందిరంలో అందరం కనబడి ఆ దేవదేవుని కొనియాడి పాడి స్తుతించి ఘనపరచుదము. ఆయన ఆలయంలో ఉండే మేలు చేత మనము తృప్తి పొందుదము గాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించుగాక. మహోన్నతుడా, పరిశుద్ధుడా, స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరూ ప్రభువా, ఈ దినము నీ మందిర ఆవరణములో కనబడాలి. నీ ఆలయంలోని మేలు చేత బిడ్డలు తృప్తి పొందాలి ప్రభు. సాతాను చాలా మంది బిడ్డలను ఆటంకం చేస్తుంది ప్రభువా. నిర్లక్ష్యం, నిర్లక్ష్య స్వభావంలో బిడ్డలు కొట్టుకోబోతూ ఉన్నారు. సాతాను దేవుని మందిరంలోకి రాకుండా అడ్డంకులు ఎన్నో సృష్టిస్తుంది. ఒక్కసారి దేవా నీ కృపలో ప్రతి ఒక్కరూ నీ మీ ఆలయంలో ఉండే మేలు చేత తృప్తి పొందే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప మీకు తోడై ఉండి నడిపింపబడును గాక. ఈ దినము దేవుని మందిరావరణములలో చేరి ఆయన మందిరములోని మేలు చేత మనమందరము తృప్తి పొందుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా.